హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. Night Saturday episode చూసిన తర్వాత నాకు ఎందుకో నాగార్జున గారు గౌతమ్ నోరు నొక్కే ప్రయత్నం చేశారని ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది మీలో ఎంతమందికి అనిపించింది అనేది ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే విష్ణుప్రియ, రోహిణి వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఫైట్ విషయంలో ఇక్కడ ప్లాన్ వర్కౌట్, క్యారెక్టర్ అనే రెండు విషయాలని పట్టుకొని విష్ణుప్రియని కవర్ చేయడం కోసం రోహిణి సైడ్ ఉన్నటువంటి తప్పుల్ని ఎక్కువగా ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. ప్లాన్ వర్కౌట్ అనే మాటని చాలా ఎక్కువగా పోర్ట్రే చేసే ప్రయత్నం చేశారు అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. సో మీలో ఎంతమందికి ఇలా అనిపించింది అనేది కూడా ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అసలు ఏం జరిగింది? ముఖ్యంగా గౌతమ్ విషయంలో నబీల్ చెప్పినటువంటి పాయింట్స్కు సంబంధించి అసలు ఎటువంటి మిస్టేక్స్ అనేవి ఎక్కడ జరిగినాయి, నాగార్జున గారు ఎక్కడ కొన్ని కొన్ని అంటే మనకు కంటికి కనిపించినటువంటి విషయాలను కూడా కొంత మాయ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే అసలు విష్ణు రోహిణి విషయంలో ఎవరు ఎవరిని డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో ఏం మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం కింద మీకు లైక్ బటను, ఆ రోలోనే లైక్కు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో ఆ వరుసలోనే సూపర్ thanks కూడా ఉంటుంది. సో ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం మీ వంతు సాయం కూడా చేయొచ్చు. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నిన్న జరిగినటువంటి ఈ వీకెండ్ ఎపిసోడ్లో ప్రోమోలు చూసిన తర్వాత అప్పటికే ఒక క్లారిటీ వచ్చేసింది ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏదో సంథింగ్ నాగార్జున గారు కొంత కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు రోహిణిని, గౌతమ్ని అనే ఒక ఫీలింగ్ వచ్చింది. ఇక ఎపిసోడ్ చూసిన తర్వాత అది మరికొ మరికొంత ఎక్కువైందనే ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందనేది ఒకసారి ఓవరాల్గా చూద్దాము. ముఖ్యంగా నేను ఈ పాయింట్స్కి సంబంధించి ముఖ్యంగా గౌతమ్ విషయంలో జరిగినటువంటి విషయాలు, అలాగే రోహిణి విష్ణుప్రియ మధ్య జరిగినటువంటి విషయాలకు సంబంధించి ఆ కన్వర్జేషన్స్, అక్కడ నాగార్జున గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కు సంబంధించినటువంటి పాయింట్లని చాలా స్పష్టంగా బిఫోర్ ఎపిసోడ్లో ఏం జరిగింది వాటన్నిటిని కూడా ఆల్రెడీ చూసి అంతా కూడా నోట్ చేసుకొని మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి సో వీడియోని ఏమాత్రం మిస్ కాకుండా పూర్తి వరకు చూడండి. ఇక నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో స్టార్టింగ్ స్టార్టింగ్ సాయంత్రం నిఖిల్ బ్యాచ్ అంతా కూడా బెడ్రూమ్లో ఒకసారి సమావేశం అవుతారు. సమావేశం అయ్యి నిన్న నీకు కొంత అంటే పృథ్వీ రోహిణి ఉన్నప్పుడు వీళ్లకు సంబంధించిన ఒక డెసిషన్ తీసుకున్నటువంటి ఛాన్స్ ఉంది నీకు అక్కడ, కానీ నువ్వు ఆ పని చేయలేదు అంటే సంచాలకుగా నువ్వు కొంత డెసిషన్ తీసుకోవాల్సిందనే విషయాన్ని నిఖిల్ చెప్తాడు. నిఖిల్ చెప్పినప్పుడు యష్మి అంటుంది, బట్ మీరందరూ కూడా గోలగోల చేయకుండా ఉండితే, మీరు అంత ఆర్గ్యుమెంట్ చేయకపోయినట్టయితే మాత్రం నేను కూడా ఒక డెసిషన్ తీసుకునేదాన్ని, బట్ మీరందరూ కూడా అలా చేశారు, బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా విషయంలో నేను చేసింది కరెక్టే అని చెప్పని తనను తను వాదించుకున్నటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక యష్మికి సంబంధించి కొత్తగా చెప్పుకోవాల్సింది ఏం లేదు. సో అది అటుంచితే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నీ పూల్ దగ్గర గౌతమ్ అలాగే నిఖిల్ మధ్య చిన్న కన్వర్జేషన్ జరుగుతుంది. నిఖిల్ చెప్తాడు గౌతమ్తో, నేను ఇంకా అదే వర్కౌట్ చేసేద్దాం అనుకుంటున్నాను, హౌస్ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఇక రకరకాలుగా అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది అనే ఫీలింగ్ ఒక రెండు రోజుల నుంచి చెప్తూ వస్తున్నాడు కదా. బట్ ఫస్ట్ చెప్పాడు, తర్వాత మళ్ళీ తనను తాను సరిదిద్దుకున్నాడు, నేను ఖచ్చితంగా గేమ్ బాగా ఆడతానని. బట్ మళ్ళీ అదే పాయింట్ ఏదో రైజ్ చేసినట్లున్నాడు. దానికి సంబంధించి గౌతమ్ తనతో చాలా స్పష్టంగా చెప్తాడు, మామ ఇంకా ఉంది మచ్చా, ఇంకొక త్రీ వీక్సే టైం ఉంది, నువ్వు వేరే వేరే విషయాలని మనసులో పెట్టుకోవద్దు, గేమ్ మీద ఫోకస్ పెట్టు, నీకు ఖచ్చితంగా బయట నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నావో, ఎవరినైతే కావాలనుకుంటున్నారో ప్రతి నువ్వేం చెప్తావు ఏదైనా సరే నజీబ్లో ఉంటుందని, నీ నజీబ్ బాగుంది అని చెప్పంటే మాత్రం నీ నజీబ్కి ఖచ్చితంగా అది వర్కౌట్ అయిందంటే మాత్రం నీ పిల్ల నీ దగ్గరకు వస్తుంది, నువ్వు కోరుకున్నదంతా కూడా నీతో ఉంటుంది, నువ్వు అన్నీ ఆలోచన చేసి మంచిగా గెలవటం కోసం ప్రయత్నం చేయి అని చాలా బాగా మోటివేట్ చేస్తాడు. సో అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక చిన్న ఇంటరాక్షన్కు సంబంధించి ఇక్కడ తేజ వీళ్ళు బెడ్రూమ్లో నిన్న నువ్వు క్లాన్ గెలవలేదు, అది లేదు ఇది అని చెప్పి యష్మి నిఖిల్ మాట్లాడుకుంటుంటే వీళ్ళందరూ కూడా జోకులు వేసుకుంటున్నప్పుడు దూరం నుంచి తేజ ఇది చూస్తూ ఉంటాడు. అక్కడ నిఖిలను యష్మి చేతులు చేతులు పట్టుకొని భుజాలు భుజాలు రాసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు చూసారా అండి ఆ అమ్మాయి ఏం చెప్పింది, తను డ్రీమ్ గర్ల్ అని చెప్పినప్పుడు తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది, రకరకాల మాటలనేసింది. తీరా చూస్తుంటే <clears throat> ఇప్పుడు చూసారా ఎట్లా ఉంటున్నారు అంటే వాళ్ళంతా సెట్ అయిపోయారేమో లేరా అని చెప్పి చెప్పానంటది రోహిణి. అంటే ఏదో పెద్ద ఇక్కడ ఏదో అంటే ఇలాకతా మఫ్లియాలా ఉందండి ఇదంతా, వాళ్ళు వాళ్ళే కొట్టేసుకుంటూ ఉంటారు, వాళ్ళు వాళ్ళే సెట్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు వాళ్ళే అనేసుకుంటారు, ఏదో పెద్ద ఇలాకత మఫ్లియాలా ఉంది అని చెప్పని అంటాడు. చూసే వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది అది. ఇక నెక్స్ట్ వెంటనే నాగార్జున గారి ఎంట్రీ స్టార్ట్ అయిపోతుంది. కానీ నిన్న నాగార్జున గారి ఎంట్రీలో ఈ ఫారెన్ అమ్మాయిలకి హాఫ్ శారీస్ కట్టించి వేసిన డ్యాన్స్ ఉంది చూసారా, ఆ సాంగ్ కానీ వాళ్ళ పెర్ఫార్మెన్స్ కానీ నాకు భలే నచ్చింది. సో ఇక రావటం రావటమే రోహిణిని చాలా బాగా పొగుడతారు. ఎందుకంటే ఏం గెలుపు రోహిణి, చాలా బాగా ఆడావమ్మా, చాలా బాగా గెలిచావు, సూపర్ అని కొన్ని సెటైర్లు కూడా వేస్తారు వేరే కంటెస్టెంట్ల మీద. అంటే ఎవరెవరైతే ఆమెను కించపరుస్తూ మాట్లాడారో వాళ్ళందరి మీద కూడా సెటైర్లు వేస్తారు. సో వాటికి సంబంధించే చెప్తారు, ఓ నీ నీ దగ్గర ఫైర్ లేదని, లేకపోతే నువ్వు ఫిట్ కాదని, నువ్వు పనికిరావని, నువ్వు ఓన్లీ ఎంటర్టైన్ మాత్రమే అని, నువ్వు కేవలం ఓన్లీ జీరో, నువ్వు అసలు నువ్వేం చేయలేవని ఇలా నీతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా నోరు మోయిస్తూ కూడా నువ్వు గెలిచి చూపించావు, సూపర్ అని చెప్పానంటే ఇక భుజాలు తడుముకుంటూ ఉంటుంది పక్క నుంచి విష్ణుప్రియ. ఎస్ ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే కదా. సో పొగిడిన కొద్దిసేపటి క్రితమే, కొద్దిసేపటి తర్వాతే వెంటనే రోహిణి ఒకసారి కన్ఫెషన్ రూమ్కి రా, నీతో మాట్లాడాలి అని పిలిపిస్తారు. తర్వాత వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా విష్ణుప్రియ నువ్వు కూడా రా అని చెప్తారు. సో ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఇక్కడ మొదలవుతుంది అసలు కథ. సో చాలా జాగ్రత్తగా వినండి. అసలు ఎవరు అంటే ఎపిసోడ్లో చాలా స్పష్టంగా దాన్ని మొత్తాన్ని చూసిన వాళ్ళకైతే మాత్రం నాగార్జున గారు ఏంది, ఎందుకు ఆమెను ఏదో వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఈమెను బ్యాట్ చేసే ప్రయత్నం చేయబోతున్నారు, ఈమెను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు రోహిణిని అనే ఒక ఫీలింగ్ అయితే నా నాకు ఎస్పెషల్లీ నాకు అనిపించింది. నాలో ఏకి నాతో పాటు మీరు కూడా ఏకీభవిస్తే మాత్రం ఖచ్చితంగా అది ఆ విషయాన్ని ఆ వీడియో లైక్ చేసి కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక్కడ ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్లాన్ వర్కౌట్ అని రోహిణి అన్నదని, క్యారెక్టర్ అన్నదని విష్ణుప్రియ గురించి విష్ణుప్రియ అనే అడుగుతారు ఫస్ట్. రోహిణి సరే నిన్నేదో అన్నది, నీకేదో ఇబ్బంది అనిపించింది, నువ్వు ఆ మాత్రం దానికే క్యారెక్టర్ అనే మాట వాడాలా, క్యారెక్టర్ అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది, అసలు క్యారెక్టర్ అనే పదం వాడతామంటే ఆ నేను సరిగా ఆడట్లేదు, అది లేదు ఇది లేదు అని చెప్పి అని చెప్పి నా మీద లేనిపోని మాటలన్నీ అంటుంటే అది నేను నన్ను అంటున్నటువంటి మాటల్ని బట్టి నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అని అన్నానే కానీ నేను క్యారెక్టర్ లెస్ అని మాత్రం ఇట్లా మాట్లాడలేదు సార్ అని చెప్పారు. అంటే నీ గురించి నువ్వు సరిగా ఆడట్లేదనో లేకపోతే నీ ఆట గురించి మాట్లాడినప్పుడు నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడేస్తావా, ఆ పదం కరెక్టా అనే విషయాన్ని అడుగుతారు. సో ఇక్కడ వాళ్ళ మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్ ఒక ఎత్తు అయితే, ఫస్ట్ వీళ్ళు అసలు ఎవరు స్టార్ట్ చేశారు, ఇది ఎవరిది తప్పు, అసలు ఎవరి వల్ల ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అయింది అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి ప్లాన్ వర్కౌట్ అనేది దాని మీద చాలా నొక్కి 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 చాలా సింపుల్ చేసే ప్రయత్నం చేయబోయారు నాగార్జున గారు. ఇక్కడ ఏమంటారంటే, ఇక్కడ నాగార్జున రోహిణితో మాట్లాడుతూ ఒక విషయం అడుగుతారు. రోహిణి, నీకు ఇబ్బంది అయింది, నువ్వు బాధపడ్డావు, నీకు కలిగినటువంటి ఇబ్బందిని బాధను కూడా మేము కళ్ళారా చూసాం, కానీ నువ్వు విష్ణుప్రియ గురించి ఒక మాట అంటావు, అది నిజమా అని అనుకుని ఆయన చెప్పేస్తాడు. అదే ఫస్ట్ నిఖిల్తో ట్రై చేసి అది వర్కౌట్ కాకపోతే తర్వాత పృథ్వీతో ఉండటం, పృథ్వీతో లవ్ ట్రాక్ ఇవన్నీ అని చెప్పావు కదా, సో అది నిజమా, ఆమె నీకు చెప్పింది అని అడిగినప్పుడు ఎస్ సార్ నాకు చెప్పింది ఆమె అని చెప్పానంట. అనగానే చెప్పిందా, ఏ టోన్లో చెప్పింది, నిజంగా చెప్పిందా, జనరల్గా చెప్పిన విషయాన్ని నువ్వు ఏ రకంగా అందరి ముందు చెప్తావు అనే పాయింట్లు అడుగుతాడు. ఇక్కడ విషయం ఏంది, ఆమె చెప్పిన మాట వాస్తవం. ఇప్పుడు నేను ఫస్ట్ పృథ్వీని నిఖిల్ని ట్రై చేశాను, అది వర్కౌట్ కాలేదు, తర్వాత పృథ్వీతో కనెక్ట్ అయింది, సో అది అట్లా కంటిన్యూ అవుతుంది అనే విషయాన్ని తనే స్వయంగా చెప్పినప్పుడు అది వీళ్ళిద్దరి మధ్య ఫైట్ మధ్యలో వస్తుంది. అక్కడ కూడా ఫైట్ రావడానికి సంబంధించి కారణం ఏంటి, ఆల్రెడీ తను ఆటోలో ఉన్నప్పుడు విష్ణుప్రియ పృథ్వీ ఇద్దరు కలిసి యష్మితో కలిసి రోహిణిని బయటికి తోసేశారు కాబట్టి అది ఖచ్చితంగా మనసులో పెట్టుకుని ఉంటుంది. వీళ్ళు నిర్దాక్షిణ్యంగా నన్ను వీళ్ళు ముగ్గురు కలిసి బయటకు తోసేశారు, అందులో కూడా తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి ఏ స్టాండ్ తీసుకుంటారు అనుకుంటే యష్మిని కూడా తోసేశారు వీళ్ళు, విష్ణుప్రియ పృథ్వీ కలిసి. సో ఇందులో వీళ్ళిద్దరు కలిసి గేమ్ ఒక కాంప్రమైజ్కి వచ్చేస్తారు. సో వీళ్ళిద్దరు కలిసి ఫస్ట్ సెకండ్ ఉండాలనుకుంటున్నారనే ఒక ఫీలింగ్ వచ్చేసిన తర్వాత రోహిణి ఏం చేస్తుందంటే, యష్మి అంటది, మీరు ఇప్పుడు గేమ్ ఎట్లా ఆడతారో చూస్తా, ఎట్లా ఆడతారో చూస్తా అని చెప్పంటే వాళ్ళు ఆడర్రా కాంప్రమైజ్ అయిపోతారు అనే విషయం చెప్తుంది రోహిణి. అప్పుడేం మాట్లాడదు విష్ణుప్రియ. కొద్దిసేపటి తర్వాత ఇంకెందుకు అనవసరంగా వాళ్ళిద్దరూ ముచ్చట్లాడుకుంటూ ఉంటారు ఆటోలో కూర్చొని, ముచ్చట్లాడుకుంటుంటే ఇంకెందుకు అనవసరంగా టైం వేస్ట్, దిగిపోతావుగా ఎలాగో దిగిపో అని చెప్పనంటది. అక్కడ కోపం తెచ్చుకొని నేను ఇప్పటి వరకు నువ్వు ఇందాకటి నుంచి మాట్లాడుతున్నావు, నేను చూస్తున్నా, ఎప్పుడు ఇలాగే ఉన్నానా, నేను ఎప్పుడు ట్రై చేయలేదా అని చెప్పానంటే, ఒరే నువ్వు తను ఖచ్చితంగా హైయెస్ట్ ప్రయారిటీ అని చెప్పని నువ్వే చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా వెహికల్లో నుంచి దిగిపోతావు, తనతో ఫైట్ ఎందుకు చేస్తావు, అందుకే దిగిపో అన్నానని చెప్తున్నాను. అక్కడ నువ్వు జీరో, నువ్వు ఇక్కడ ఏం ఆడట్లేదు, నీకన్నా ఎక్కువ వారాలు నేనే ఉన్నాను అని ఏదో స్టార్టింగ్లో వచ్చిన అమ్మాయి కాస్త వైల్డ్ కార్డులో వచ్చిన రోహిణికి కాంపిటీషన్ పెట్టుకుని ఎక్కువ వారాలు ఉన్నాను అని అంటే, సో అది అసలు అది ఏమాత్రం కరెక్ట్ అనిపించలేదు. సరే తను మాట్లాడి ఉండొచ్చు, తను చేసిన మిస్టేక్సే చాలా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు నాగార్జున గారు చెప్పేటప్పుడు ఆయన చెప్తూ ఏమంటాడంటే, నీకు ప్లాన్ అని చెప్పిందా? ప్లాన్ అని చెప్పలేదు కదా, తను నీకు జనరల్గా చెప్పింది, జనరల్గా చెప్పిన మాటని ప్లాన్ అని ఎట్లా మాట్లాడతావు అని చెప్పాను అంటది. ప్లాన్ అని ఎట్లా మాట్లాడతావు ఏంటి? ఇప్పుడు తనకు అనిపించింది అది పృథ్వీ అనే వ్యక్తికి నిఖిల్ అనే వ్యక్తిని వర్కౌట్ అవుతుందేమో అనుకొని తర్వాత కాకపోతుంటే పృథ్వీని ట్రై చేస్తే అది వర్కౌట్ అయింది అనేది ఆ విషయం తెలిసినప్పుడు ఎవడమైనా అనుకుంటాం మనం అది ప్లాన్ అని. ఆ మాటనే ఉపయోగించింది వాళ్ళిద్దరికి గొడవ జరిగినప్పుడు. నువ్వు నువ్వు ఆడేది గేమ్ వల్ల కాదమ్మా, నువ్వు హౌస్లో సర్వైవ్ అవుతున్నది ఎక్కువ వారాలు ఉంటున్నా అని చెప్తున్నావు, కానీ నువ్వు గేమ్ వల్ల ఉండట్లేదు, నువ్వు సర్వైవ్ అవుతుంది వేరే ఇంకొక దాని వల్ల అని చెప్పంటే దేని వల్ల దేని వల్ల అని చెప్పని నొక్కి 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 అడుగుతున్నప్పుడు ఎస్ నువ్వే చెప్పావు నాకు, ఫస్ట్ పృథ్వీకి ట్రై నిఖిల్కి ట్రై చేశాను వర్కౌట్ అవ్వలేదు, తర్వాత పృథ్వీకి ట్రై చేశాను వర్కౌట్ అయింది కంటిన్యూ అవుతున్నానని, దానివల్ల నువ్వు హౌస్లో సర్వైవ్ అవ్వుకుంటూ వస్తున్నావు అనే విషయం చెప్పినప్పుడు ఆ మాట ఎందుకు అంటాము, తను ఆల్రెడీ చెప్పింది కాబట్టి. నీ ప్లాన్ వర్కౌట్ అయింది అనే మాటని ఆ సందర్భంలో వాడుతుంది. దాన్ని తీసుకొచ్చేసి ఆ విషయం చెప్పాల్సిన ఆయన కాస్త నువ్వు నీకు ప్లాన్ అని చెప్పలేదు కదా, ఆమె జనరల్గా చెప్పింది కదా, సో దీనివల్లనే ఆమె క్యారెక్టర్ అనే మాటలు మాట్లాడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సి వచ్చింది, క్యారెక్టర్ అనే మాటలు దాకా కూడా వెళ్ళిపోతాయి, ఇద్దరి మధ్య స్నేహాలు దెబ్బతింటాయి. అంటే ఫస్ట్ నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావని ఆమె తప్పు చేసింది, సో దీనివల్ల మీ ఇద్దరికి ఇబ్బంది అవుతుంది, చక్కగా ఉండండి అని విష్ణుప్రియను వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశారు అనే ఒక ఫీలింగ్ అయితే మాత్రం వచ్చింది. తర్వాత కూడా చెప్తుంది, లేదు సార్ నేను అసలు ఎంత కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది అని చెప్పంటే అది చెప్పు, మధ్యలో అవినాష్ని కూడా లేచి చెప్పు అని చెప్పారంటే, సార్ నేను ఖచ్చితంగా ఆ పృథ్వీతో నిఖిల్తో ట్రై చేసి ప్లాన్ ట్రై చేసి తర్వాత కుదరకపోతే పృథ్వీ దగ్గరకు వచ్చి పృథ్వీకి ట్రై చేసి ఇదంతా కూడా నడిచింది సార్ అని చెప్పంటే, ఆ ప్లాన్ అని అనలేదు కదా నేను, ప్లాన్ ప్లాన్ అదే ఏమన్నా ప్లాన్ అని చెప్పాను, నేను ట్రై చేశానని చెప్పానంటే, ఇంకా ట్రై చేశానని చెప్పేది ఏంటి, నువ్వు అతనితో వర్కౌట్ అవ్వలేదని చెప్పి అతని దగ్గరకు వచ్చావు అని చెప్పి చెప్పానంటే అది ట్రై చేయడం కాదా, నువ్వు ట్రై చేశాను అది వర్కౌట్ అయిందనే విషయం స్పష్టంగా నాకు చెప్పావు అని చెప్పని పదే పదే చెప్తుంది రోహిణి. మరి ఆ వీడియోలు ఎందుకు ప్లే చేయలేదు? ఖచ్చితంగా నువ్వు అది ఆ వీడియో తీస్తే ఒక క్లారిటీ వచ్చేది కదా. వీడియో చూపించలేదంటే మీ ఉద్దేశం ఏంటి? ఆమె అన్నదానే కదా. ఇంక అప్పుడు జనరల్గా చెప్తే ఏంటి ప్లాన్, నువ్వు జనరల్గా చెప్పింది ప్లాన్ అని అనలేదు కదా. ఎవడన్నా చెప్తాడా నేను ప్లాన్తో చేస్తున్నానని చెప్పని? ఖచ్చితంగా చూస్తే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఆ విషయం మనకు తెలిసినప్పుడు అర్థమైపోతుంది కదా. ఒక అమ్మాయి ఒక వ్యక్తిని ట్రై చేసి తర్వాత అతనితో వర్కౌట్ అవ్వకపోతే ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో వర్కౌట్ అయిందని కంటిన్యూ అవుతుందని చెప్పి ఇదంతా ప్లాన్ అని చెప్పని చూసే ప్రతి ఒక్కళ్ళకి అర్థం అవుతుంది. అది హోస్ట్ నాగార్జున గారికి అర్థం కాకపోవటం అనేది కొంచెం ఎందుకో విష్ణుప్రియని వెనకేసుకు రావడం కోసమే ఇట్లా చేశారని ఒక ఫీలింగ్ వచ్చింది. తర్వాత ఒక వీడియో క్లిప్ చూపిస్తారు. వీడియో క్లిప్ చూపించి అందులో ఏం మాట్లాడుతుంది అని చెప్పంటే అందులో కూడా కవర్ చేసుకునే ప్రయత్నమే చేస్తుంది. ప్రీవియస్ షోలో మేము వర్క్ చేసాము, అతనితో నాకు కొంచెం కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, అది ఇక్కడ వర్కౌట్ అవుతుందేమో అని అనుకున్నాను, అవ్వలేదు. అంటే లేదురా నువ్వు నాకు క్లియర్గా చెప్పావు ఈ మాట అని చెప్పంటే అక్కడ కూడా మాట దాటేసే ప్రయత్నం చేస్తారు. అలా వీడియో క్లిప్ ఎందుకు చూపించారో కూడా అర్థం కాలేదు. మళ్ళీ లాస్ట్లో ఈ నాగార్జున గారు మాట్లాడుతూ చెప్తారు, ఫాలోవర్డ్ బై ప్లాన్ అనేది పెద్ద మాట, దాని వల్లనే ఈ క్యారెక్టర్ అనే మాటలు వస్తాయి. ఇంతకు మించి ఇంకేం చెప్పాలో కూడా అర్థం కాలేదు నాకు. సో నువ్వు ఈ మా నువ్వు అని తర్వాత దాన్ని కౌంటర్ చేసే ప్రయత్నం చేసి కొంచెం మరీ అచ్చం విష్ణుప్రియకే సపోర్ట్ చేస్తున్నట్టు వెళ్ళిపోతుందేమో అని అనుకున్నారో ఏమో అర్థం కాలేదు. విష్ణుప్రియ, సో నువ్వు ఈ పెద్ద పెద్ద అంటే నువ్వు ఆడలేదు ఆడలేదు అని చెప్పేసి అని చెప్పని అన్నావు, తను ఆడు చూపించింది అని అంటే తినేదో తనకు సపోర్ట్ చేసి తినేదో తనని ఎంకరేజ్ చేసి గెలిపించింది దానిలాగా, ఎస్ సార్ తను నాకు తను నేను చెప్తున్నాను కదా great inspiration, she hero, I'm proud of her అని ఇవన్నీ మాటలు అన్నీ వింటున్న వాళ్ళకి కూడా ఎట్లా అనిపిస్తుంది అని చెప్పంటే, చేయాలి ఇప్పుడు ఆ సమయం వచ్చినప్పుడల్లా ఎలా బిహేవ్ చేయాలో అలా బిహేవ్ చేసి చివరికి తిని గెలిచింది కదా అని చెప్పని ఇప్పుడు చూడండి ఎట్లా మాట్లాడుతుంది, ఏదో పెద్ద గ్రేట్ ఇన్స్పిరేషన్ అని చెప్పని విష్ణుప్రియ నోటి నుంచి వస్తుంటే అది ఎవరికి యాక్సెప్ట్ చేయాలనిపించలే. సో అది వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి విషయంలో నాగార్జున గారు అట్లా చేశారనిపించింది. ఇంకా ఆ తర్వాత పృథ్వీ వర్సెస్ గౌతమ్, ఇది మాత్రం మీరు పృథ్వీ వర్సెస్ గౌతమ్కి సంబంధించినటువంటి జరిగినటువంటి గొడవ మీద ఫస్ట్ అవినాష్ని లేపి అడిగినప్పుడు, సార్ ఫస్ట్ మాట్లాడుకున్నారు, మాట్లాడుకునేటప్పుడు వాడు వీడని చెప్పని పృథ్వీ మాట్లాడాడు. ఆ తర్వాత ఏం పీకలేవురా అని చెప్పని గౌతమ్ అన్నాడు. గౌతమ్ ఏం పీకలేవు అన్నాడు కదా అని చెప్పని తను తీసుకొచ్చి బొచ్చు పీకి నువ్వు కూడా ఏం పీకలేవురా అని చెప్పని తీసుకొచ్చి ఆ బొచ్చు తీసుకొచ్చి అతని మీద విసిరేశాడు. సో ఇంత ఇట్లా ఇద్దరిది తప్పుంది, కానీ కొంచెం గౌతమ్ పృథ్వీ ఇట్లా చేయటం అనేది అనే దానికి సంబంధించి చాలా క్లియర్గా చెప్పారు. చూసే ఆడియన్స్ కూడా అదే అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒకళ్ళొకళ్ళు అభిప్రాయం చెప్ అడుగుతున్నప్పుడు నబీల్ని లేపుతారు. నబీల్ని లేపినప్పుడు నబీల్ చెప్పినటువంటి పాయింట్ సరే తను మర్చిపోయాడే అనుకో, హోస్ట్గా నాగార్జున గారు మర్చిపోకూడదు కదా, ఆయన ఎట్లా మర్చిపోయారో అర్థం కాలేదు. సో నేను దాని గురించి చాలా క్లియర్గా చెప్తాను చూడండి. నబీల్ లేసి ఏం చెప్తాడంటే, సార్ తను వైల్డ్ కార్డ్స్కి సంబంధించి మేమేదో వాళ్ళని బయటికి పంపించేయాలని చెప్పని మేము ప్లాన్ చేసుకొని మాట్లాడాము అనే మాటకు సంబంధించి తను టాపిక్ రైజ్ చేశాడు. రోహిణిని సపోర్ట్ చేసే రోహిణిని సపోర్ట్ చేస్తూ వైల్డ్ ఇదే చీఫ్ కంటెండర్గా. అదే టైంలో పృథ్వీ లేచి కూడా తన ఎక్స్ప్లెనేషన్ తనకేదో వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఆ తర్వాత నాకు కూడా చెప్పాలనిపించింది, నేను కూడా లేచి దాని గురించి మాట్లాడబోతున్నాను. మాట్లాడబోతుంటే నేను చెప్పేది నేను చెప్పేది చెప్పేస్తే అయిపోతుండే కదా సార్, కానీ మధ్యలో ఇంటర్ఫీర్ అయ్యి అడ్డు తగిలి దాన్ని పెద్ద చేశాడు అని అంటారు. ఇక్కడ నబీల్ చేసిందే మిస్టేక్, కానీ ఈ మిస్టేక్ అసలు ఎక్కడ మిస్టేక్ అనేది ఎందుకు అసలు గౌతమ్ అనే పర్సన్ ఎందుకు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చిందనే విషయాన్నే పట్టించుకోలేదు వాళ్ళు. అక్కడ గౌతమ్ అనే వ్యక్తి ఎందుకు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చింది నబీల్ మాట్లాడుతున్నప్పుడు? నబీల్ చెప్పిన మాట ఏంటి? తను బయటికి పంపించాలనుకున్నారు అనే మాట అంటే వీళ్ళందరూ ఇది పారిపోయేలా చేయాలి, మేమేదో వాళ్ళందరినీ వైల్డ్ కార్డ్స్ అందరినీ పారిపోయేలా చేయాలి అని చెప్పని అన్నామని మాట్లాడాడు గౌతము అని అంటుంటే, మచ్చా నేను పారిపోయేలా చేశారు అని అనలేదు, బయటికి పంపించాలి అనే మాట మాట్లాడారు అని ఆ మాటను సరిదిద్దడం కోసం ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది గౌతమ్ అక్కడ. మరి ఈ విషయము నాగార్జున గారికి తెలియలేదా? ఇప్పుడు మనం ఒక్కసారి ఆ ఎపిసోడ్ని ఇట్లా రివ్యూ చేసుకుని ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసినా తెలుస్తుంది కదా. సో దీన్ని పట్టుకొని మధ్యలో ఈ నబీల్ మాటని ఎన్నిసార్లు వాడతారో, నబీల్ కూడా చెప్పాడు, నబీల్ కూడా చెప్పాడు అని. తను ఇంకొక విషయం ఏంటంటే, నబీల్ మధ్యలోనే విష్ణుప్రియ నబీల్ మాట్లాడుతున్నప్పుడే నబీలు ఒక ఒక్క నిమిషం అని చెప్పిన ఓకే ఓకే అని చెప్పి చెప్పిన తర్వాత ఇది మాకు ఆల్రెడీ బిగ్ బాస్ చెప్పాడు, మా చేతిలో లేదని చెప్పని పక్క నుంచి విష్ణుప్రియ చెప్తుంటే అప్పుడు విష్ణుప్రియ కూడా క్లారిటీ ఇవ్వబోతాడు గౌతమ్. అప్పుడు నబీల్ ఏం చేస్తాడో తెలుసా, మీరు ఆగండి మీరు ఆగండి మీరు ఆగండి, మీరు ఏదైనా మాట్లాడుకోవాలండి తర్వాత మాట్లాడుకోండి, ఇప్పుడు నేను చెప్పాలనుకుని చెప్పేస్తాను, మళ్ళీ నేను అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాను, నాకు అది గుర్తుండదు అని చెప్పి చెప్పని వీళ్ళిద్దరినీ ఆపేస్తాడు. దాన్ని చివరికి తను ఇంటర్ఫియర్ అయిపోయి తనే డిస్టర్బ్ చేశాడు అనే రకంగా పోర్ట్రే చేస్తే వీళ్ళు వీళ్ళు తెలియక చేశారే అనుకో, నబీల్కి గుర్తులేదు అనుకో, నాగార్జున గారికి గుర్తుండాలి కదా, అసలు నీ టాపిక్కే లేదు కదా, నువ్వు ఎందుకు ఇంటర్ఫీర్ అయ్యావు అని అంటాడు. అప్పుడు గౌతమ్ క్లియర్గా చెప్తాడు, సార్ నేను చెప్పిన మాటలకి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, నేను అన్న మాటల గురించే వాళ్ళు చెప్తున్నారు. సో అప్పుడు నేను అందుకే నేను వాళ్ళకి ఇన్వాల్వ్ అయ్యానే తప్ప గొడవ పెట్టుకోలేదు, వాళ్ళకి నార్మల్గానే విషయం అనేది చెప్తున్నాను. నా వంతుగా ఇప్పుడు నేను చెప్పిన మాటలకు సంబంధించి వాళ్ళకు వివరణ ఇస్తున్నారు కాబట్టి దాని మీద నా అభిప్రాయాన్ని నేను చాలా సానుకూలంగా మంచిగా నేను షేర్ చేస్తున్నాను అనే విషయం చెప్తాడు. అందులో తప్పేముంది? వాస్తవానికి వీళ్ళు చేసిందే మిస్టేక్ అయినప్పటికి కూడా. నెక్స్ట్ అంటాడు నాగార్జున అదే అడుగుతారు, నీ పేరు అసలు రాలేదు కదా, నువ్వు ఎందుకు ఇంటర్ఫియర్ అయ్యావని. ఎందుకు ఇంటర్ఫియర్ అయ్యావని చెప్పారంటే నబీల్ ఆ మాట అన్నాడు, పారిపోయేలా చేశాడనే మాటను బట్టి గౌతమ్ ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చింది. నా ప్రశ్నలకే ఆన్సర్ ఇస్తున్నారు కదా సార్, అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది. అంటే నామినేషన్ అనే ప్రక్రియ చాలా వ్యక్తిగతం, వాళ్ళు కలిసి ఆడటం వాళ్ళ అభిప్రాయం కానీ అది తప్పు. ఇక్కడ నామినేషన్స్కు సంబంధించి అసలు నాగార్జున గారు చెప్పినటువంటి విషయాలు నామినేషన్స్ ప్రాసెస్కు సంబంధించి గౌతమ్ అనేది ఏంటంటే, సార్ అది గ్రూపే కావచ్చు, ఇక్కడ బిగ్ బాస్కి సంబంధించి వాళ్ళు ఈ నామినేషన్ ప్రాసెస్ ఏదైతే స్టార్ట్ చేశారో ఆ ప్రాసెస్ని కూడా ఇండైరెక్ట్గా అబ్జెక్ట్ చేస్తాడు గౌతమ్. ఇక్కడ నాగార్జున గారి మిస్టేకో లేకపోతే నబీల్ మిస్టేకో గౌతమ్ మిస్టేకో కాదు, చివరికి అసలు బిగ్ బాస్ ఈ నామినేషన్ ప్రాసెస్ని పెట్టిన విధానాన్నే డైరెక్ట్గా క్వశ్చన్ చేశాడా అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఖచ్చితంగా బిగ్ బాస్ వాళ్ళు ఇది చూస్తున్నప్పుడు వీడు అటుపోయి ఇటుపోయి ఏంటి మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడు అనే ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళకి సంబంధించి నామినేషన్ ప్రాసెస్ ఇప్పుడు అది బిగ్ బాస్ పెట్టిన ప్రాసెస్ బిగ్ బాస్ పెట్టిన ప్రాసెస్ అని చెప్పని అన్నారు కదా. అన్న తర్వాత వీళ్ళు ఇక్కడ ఒక మాట చెప్తారు నాగార్జున గారు, నువ్వు నామినేషన్ ప్రాసెస్కు సంబంధించి అంత ఇదిగా అనటం ఎందుకు, నామినేషన్ ప్రాసెస్లో గ్రూపిజం చేయకూడదా, గ్రూప్గా ఆడకూడదా అంటే వాళ్ళు గ్రూపుగా ఆడొచ్చండి, గ్రూపుగా ఆడటంలో తప్పు, వాళ్ళ ఇష్టం అది. కానీ నాకు అది నాకు నచ్చకపోతే నా యొక్క అభిప్రాయాన్ని చెప్పే రైట్ కూడా నాకు ఉంటుంది కదా, నేను అదే చెప్తున్నాను అని చెప్పినట్టు తప్పేముంది. ఇప్పుడు వాళ్ళు గ్రూపుగా ఆడటం ఆడాలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళు చేస్తుంది ఇప్పుడు హౌస్లో వాళ్ళు గ్రూపుగా ఉన్నాం కదా అని చెప్పని మంచిగా మంచి చెడులతో సంబంధం లేకుండా వాళ్ళను వాళ్ళే సిటరేట్ చేసుకుంటూ వాళ్ళను వాళ్ళే కాపాడుకుంటూ వాళ్ళలో మనిషి తప్పు చేసినా సరే పక్క వాళ్ళని పక్క వాళ్ళని నామినేట్ చేసుకుంటూ వీళ్ళలో మనిషిని కాపాడుకుంటూ ఇట్లా వెళ్తున్నటువంటి విధానం గౌతమ్కి నచ్చలేదు. దానివల్లనే ఆ విషయాన్ని రైజ్ చేసి చూపించాడు. అక్కడ కూడా ఇప్పుడు వీళ్ళు గ్రూపిజం అని చెప్పని అంటున్నాం, ఇప్పుడు ఆ గ్రూపిజం తప్పు అయితే ఆడియన్స్ చూసుకుంటారు కదా, ఇప్పుడు వాళ్ళు జస్ట్ నామినేషన్ వరకు తీసుకురాగలుగుతారు కానీ వాళ్ళు ఎలిమినేట్ చేయరు కదా, ఎలిమినేషన్ అనేది ఆడియన్స్ చేస్తారు కదా అని అంటే ఇప్పుడు ఆ విషయాన్ని హౌస్లో ఉండి ఎక్స్పీరియన్స్ చేస్తున్న వ్యక్తి అసలు కంటెండర్, తను ఒక కంటెస్టెంట్, తన ముందు జరుగుతూ తన ముందు జరుగుతూ తను ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి విషయాల పట్ల తను పడుతున్నటువంటి ఇబ్బందిని తను అనుభవిస్తున్నటువంటి బాధ పట్ల తన అభిప్రాయాన్ని కూడా చెప్పొద్దంటే ఎట్లా? చివరికి ఒక మాట అనేస్తాడు, సార్ మీరు చెప్పొద్దంటే చెప్పండి నేను మాట్లాడినాను. అప్పుడు నాగార్జున నువ్వు ఎందుకు చెప్పకూడదు, చెప్పొచ్చు అని. ఇప్పుడు నీ యొక్క అభిప్రాయం ఉంటే నువ్వు చెప్పుకోవచ్చు, ఆ మాట అనకుండా నువ్వెక్కడా చెప్పొద్దని, నువ్వెక్కడా ఆగుతున్నావు, నువ్వు చెప్పి ఇంటర్ఫియర్ అవుతూనే ఉన్నావు ఇప్పుడు నబీల్ చెప్పినట్టు, లేదంటే పోయి కెమెరాలకు చెప్పుకుంటున్నావు అనే మాట అంటాడు నాగార్జున. నాకు అసలు నాగార్జున గారు ఈ మాట అనగానే అదేంటి ఆయన కంటెస్టెంట్, ఆయన ఎందుకు చెప్పకూడదు, ఇప్పుడు హౌస్లో జరుగుతున్నటువంటి విషయాల మీద ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయి ఉంటాడు కదా, ఆ విషయం అసలు ఆ మాట ఎందుకు అన్నాడు అర్థం కాలేదు. వాళ్ళు గ్రూప్ గ్రూప్గా ఆడుతున్నారు అనే విషయానికి సంబంధించి తినేం రైస్ చేయకూడదు. నబీల్ అనే పాయింట్ రైస్ చేయటమే నాగార్జున గారు చేసినటువంటి మిస్టేక్. అసలు ఎందుకు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చిందనే విషయం, గౌతమ్ ఎందుకు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చిందనే విషయం చూసే ప్రతి ఒక్క ఆడియన్కి తెలుస్తుంది. అది నాగార్జున గారికి తెలియకపోవడం అనేది కొంత ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. చెప్తాడు వాళ్ళ ఇష్టం సార్, నా పాయింట్ ఆఫ్ వ్యూ, నా పాయింట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తా, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పానంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూ వలన వాళ్ళ బొచ్చు కూడా పీకలేవు అని చెప్పి చెప్పని అంటారు నాగార్జున గారు. ఇక్కడ అనేది సారీ ఇందాకలు చెప్పింది కాదు, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నాను కదా అని చెప్పండి, నీ పాయింట్ ఆఫ్ వ్యూ వలన బొచ్చు కూడా పీకలేవు అని చెప్పండి. అప్పుడే అంటారు తర్వాత ఈ మాట అంటాం బాగలేదు కదా అని మళ్ళీ కవర్ చేస్తారు దాన్ని. సో గౌతమ్కి ఈ విషయాలు చెప్పిన తర్వాత ఇంకా అసలు మొత్తం గౌతమ్ మీదకి వెళ్ళిపోతుందని అనుకున్నారో ఏమో, తర్వాత వెంటనే ఆ పృథ్వీ నువ్వు కూడా అని అంటారు. నువ్వు కూడా అని చెప్పంటే ఏదో తనకు చెప్పాం కాబట్టి ఇక తినుకు కూడా చెప్పాలి అని ఒక ఫీలింగ్లో ఉండి మీద మీదకి వెళ్ళిపోతూనే ఉన్నావు, ఏంటి నీ ఉద్దేశం ఏంటి అసలు అని చెప్పంటే కొట్టేద్దాం అని చెప్పంటే నేను కొట్టలేదు సార్ అని చెప్పి అంటాడు. అదే కొట్టేవాడు కొట్టవు, కొట్టలేదు కొట్టవు కానీ కొట్టేవాళ్ళలాగా వెళ్ళిపోతున్నావు అని చెప్పని అంటాడు. అంటే అసలు నాగార్జున గారు తనకు వార్నింగ్ ఇస్తుంటే ఆ వార్నింగ్ కూడా ఏదో చాలా సింపుల్గా అనిపించింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే అసలు తను చేసినటువంటి మిస్టేక్స్కి, తను చేస్తున్నటువంటి బిహేవియర్కి, తను ప్రవర్తి ప్రవర్తిస్తున్నటువంటి విధానాన్ని అసలు ఎంత తీవ్రంగా ఖండించాల్సి ఉన్నా కూడా ఏదో సింపుల్గా పృథ్వీకి ఏ మాత్రం కూడా అది తప్పుగా అనిపించదు. ఎందుకంటే అవినాష్ కూడా మధ్యలో మాట్లాడిన మాటలకు సంబంధించి కూడా రైస్ చేస్తారు, ఎట్లా సర్వే అవుతున్నారు ఏంటో అని చెప్పిన విషయాన్ని అనగానే ఖచ్చితంగా పృథ్వీ గురించి నేను ఆ విషయం మాట్లాడాననే విషయం అవినాషే ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత కూడా అదేదో గొప్పలాగానే పోర్ట్రే చేసే ప్రయత్నం చేశారు నాగార్జున గారు. పృథ్వీ బాగా ఆడుతున్నాడు కాబట్టి ఉంటున్నాడు అని చెప్పి అని చెప్పారండి. తను చేస్తుందంతా కూడా జనాలకు నచ్చింది అని చెప్పి అని చెప్పని జనాలకు పోర్ట్రే చేసే, బయటికి పోర్ట్రే చేసే ప్రయత్నం చేశారండి. ఇంకా అలా అనిపించినప్పుడు ఇంకా పృథ్వీ ఏమాత్రం అన్న తగ్గుతాడా? సో అదేమంటేనేమో ఇంక ఉంటే ఆడియన్స్ చూసుకుంటారని చెప్పంటారు. ఆడియన్స్ చూసుకునే దానికి ప్రతి ఒక్క ఓటింగ్ అనేది, ప్రతి ఒక్క ఎలిమినేషన్ డెసిషన్ ఆడియన్స్ చేతిలో పెట్టట్లేదు. చివరికి కొన్ని కొన్ని తీసుకెళ్ళేమో క్రిటికల్గా వాళ్ళకి అనిపించినప్పుడు తీసుకెళ్లి హౌస్ మేట్స్ చేతిలోనే పెడుతున్నారు, ఎవరు ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అనే దానికి సంబంధించి. సో ఇట్లాంటివన్నీ కూడా నిన్న గౌతమ్ని కొంత నోరు నొక్కే ప్రయత్నం చేశారనిపించింది. మరోవైపున రోహిణి విష్ణుప్రియలు వీళ్ళ మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్స్లో ఇక్కడ విష్ణుప్రియని వెనకేసుకు రావడం కోసం రోహిణి మీద ఎక్కువ తప్పులు చూపించే ప్రయత్నం చేశారని ఒక ఫీలింగ్ వచ్చింది. సో ఇది నిన్న ఎపిసోడ్కు సంబంధించి హైలైట్స్ అనేవి. మీకు ఏమనిపించింది అనేది నా రివ్యూకి సంబంధించి ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలకు సంబంధించి మీ యొక్క అభిప్రాయం అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.